ఎన్నికల సందర్భంగా, పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా బీజేపీ తన ఎన్నికల ప్రణాళికలోను వాగ్దానంలోనూ స్వామినాథన్ కమిషన్ సిఫారసులు అమలు చేసి రెండింతల ఆదాయాన్ని రైతులకు చేకూర్చి పెడతానని, అదే సమయంలో గత పాలకులంతా రైతాంగానికి ద్రోహం చేశారని, రైతాంగానికి నష్టం చేశారని అనేక అనేక మాటలు మాట్లాడి రైతు పక్షపాతిగా ఉంటామని చెప్పిన మోడీ ఈరోజు మొత్తంగా చూసుకున్నప్పుడు దాదాపుగా ఏదైతే స్వామినాథన్ కమిషన్ సిఫారసుల అమలు, రైతు పండించిన పంటకు దాదాపు 50% కలిపి ధర నిర్ణయించే ఎంఎస్పి చట్టబద్ధత కల్పించడానికి నిరాకరించడంతో 13 మాసాలు ఢిల్లీ కేంద్రంగా జరిగిన ఉద్యమంలో 750 మంది అమరత్వం పొందిన తర్వాత దేశ రైతాంగానికి, ప్రజలకు క్షమాపణ చెప్పి రాతపూర్వక హామీ ఇచ్చి మోసం చేసిన మోడీ తిరిగి అదే యూపీలో నోయిడా ప్రాంత రైతాంగం ప్రభుత్వ అవసరాలకు, రైతాంగ అవసరాలకు, వ్యవసాయ రంగ అభివృద్ధికి, ప్రాజెక్టుల నిర్మాణానికి భూముల్ని త్యాగం చేశారు. 2013 చట్ట ప్రకారంగా నష్టపరిహారం ఇస్తా అని చెప్పిన ప్రభుత్వం ఇప్పటికీ ఇవ్వలేదు. కాబట్టి రైతాంగం గత వారం రోజులుగా అనేక ఆందోళనలు చేసి ఢిల్లీ కేంద్రం చేరడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే, ఏదైతే పంజాబ్ హర్యానా సరిహద్దు శంభు ప్రాంతంలో ఈరోజు దాదాపుగా రైతాంగాన్ని ముందుకు పోనివ్వకుండా, ఆఖరికి కోర్టును ఆశ్రయిస్తే ట్రాక్టర్లతోని కాకుండా పాదయాత్రగా వెళ్ళొచ్చు అని చెప్పేసి చెప్పిన సైతం దాదాపుగా 150 మంది రైతుల్ని అరెస్టులు చేసి, అంతకు ముందే బాష్పాయి ప్రయోగించి లాఠీచార్జ్ చేసి అనేక మంది రైతుల్ని ఈపులు బలగొట్టిన మోడీ సర్కారు దాదాపుగా ఈ రైతాంగం వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో తనకు కర్రుగాల్చి ఈపు కాలుస్తారని చెప్పేసి కూడా గుర్తు చేస్తూ, జైల్లో వెళ్ళిన రైతాంగం 150 మంది దాదాపుగా నిరాహార దీక్ష చేశారు, బయట దీక్షలు చేస్తూ ఉన్నారు. అయినా రైత పట్టించుకోవడం లేదు. బాష్పవాయు ప్రయోగిస్తున్నప్పుడు రైతాంగం ఒకవైపు ఉల్లిగడ్డల్ని, మరోవైపు గోనె సంచుల్ని తీసుకొని ముక్కు పెట్టుకొని దాదాపుగా పోలీసులకు సవాలు విసిరారు అనే విషయాన్ని కూడా గుర్తు చేస్తూ, ఏదైనా ఆ ప్రాంతంలో ఉన్న మొత్తం ఢిల్లీ ప్రాంతాన్ని, సరిహద్దు ప్రాంతాలని, యూపీ సరిహద్దు ప్రాంతాల్ని, హర్యానా సరిహద్దు ప్రాంతాల్లో టెలిఫోన్ కటింగు, అట్లాగే మొబైల్ ఇంటర్నెట్ దాదాపు లైన్లన్నింటినీ కూడా జామ్ చేసి ఈరోజు బయట ప్రపంచానికి తెలియనీయకుండా చేయడం అనేది అప్రజాస్వామిక చర్య, నియంత చర్య. ఏదైతే బీజేపీ రైతాంగ వ్యతిరేక చర్యల్ని మేము వ్యతిరేకిస్తూ సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ పోరాటానికి ఏదైతే రైతాంగ సంఘాలు ఈరోజు అందులో భాగస్వామ్యమయ్యారో వాళ్ళందరూ కూడా సంఘీభావంగా మేము నిలబడతామని, దాని సంఘీభావం కూడా ఉద్యమాల్ని దేశవ్యాప్తంగా నిర్వహిస్తామని చెప్పేసి అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం మేము గుర్తు చేస్తా ఉన్నాం.
బీజేపీ ప్రభుత్వం మోడీ అధికారంలోకి రావడానికి అనేక వాగ్దానాలు చేసి వాటన్నిటిని మర్చిపోయిండు. ఈ సందర్భంగా అనేక పోరాటాల సందర్భంగా స్వామినాథన్ అనే కమిషన్ వేసిండ్రు. ఆ స్వామినాథను సిఫరాసుల్ని అమలు చేయాలని చెప్పేసి దాదాపు 13 నెలల పాటు ఢిల్లీ కేంద్రంగా ఢిల్లీ సరిహద్దుల్లో దీక్షలు చేసి ధర్నాలు చేసి ఆ సందర్భంగా మోడీ ప్రభుత్వం దిగి వచ్చి ప్రజలకందరికీ రైతాంగానికి మేము గిట్టుబాటు ధర కల్పిస్తామని చెప్పేసి వాగ్దానం చేసి రాతపూర్వకంగా హామీ ఇచ్చి దాన్ని నెరవేర్చకపోగా ఈరోజు రైతాంగం రోడ్ల మీదకి వస్తే వాళ్ళను ఢిల్లీ చేరుకోకుండా అనేక అడ్డంకులు సృష్టిస్తూ ఈరోజు దేశానికి అన్నం పెడుతున్న రైతునే ఒక దిక్కు వాళ్ళ ప్రాణాలకు హాని తలపెడుతూ ఆ విధంగా చర్యలు చేస్తున్నారు తప్ప వాళ్ళు చేసింది ఏం లేదు. అందుకోసమే ఈ ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వము ఆదాని అంబానీలకు తప్ప పేద ప్రజలకు వెలుగబెట్టింది ఏం లేదు. కాబట్టి ఏదైతే ఢిల్లీ కేంద్రంగా జరుగుతున్న పోరాటానికి మేము అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ సంఘంగా మేము పూర్తిగా మద్దతు తెలియజేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
బీజేపీ ప్రభుత్వం రాకంటే ముందే 2013లో చట్టం వచ్చింది. ఎవరిదైనా ఆస్తులు తీసుకున్నా ఏది తీసుకున్నా మార్కెట్ వాల్యూ ప్రకారం ఇస్తామని చెప్పి ప్రకటించినటువంటి చట్టం వచ్చింది. వీళ్ళు 2014లో అధికారంలోకి వచ్చిండ్రు. కానీ 2013లో చేసిన చట్టాన్ని వీళ్ళు అమలు చేయట్లేదంటే వీళ్ళు రైతుల పట్ల ఎంత నిర్దయగా ఉన్నారో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. వీళ్ళు మాటలు చెప్పటం, మతాన్ని ఉపయోగించుకోవటం, పక్కకున్న దేశాలను బూచిగా చూపటం తప్ప వీళ్ళు ఈ 11 సంవత్సరాల కాలంలో దేశానికి ఒరిగింది ఏమీ లేదు, చేసింది ఏమీ లేదు. ముఖ్యంగా హిందూ మతోన్మాదాన్ని రెచ్చగొడుతూ మొత్తం ప్రజల మాన ప్రాణాలకు రక్షణ లేకుండా చేస్తున్నారు ఈ బీజేపీ ప్రభుత్వం అని చెప్పి చెప్పక తప్పట్లేదు. ఎందుకంటే వాళ్ళు మాటలు చెప్తున్నారు కానీ ఆ మాటలు కోటలు దాటుతున్నాయి, కాళ్ళు కడప దాటలేదనే చందంగా ఉంది. గత పార్లమెంట్లో ప్రధానమంత్రి గారు స్వయంగా రైతాంగానికి క్షమాపణ చెప్పి చనిపోయిన రైతు కుటుంబాలకు మేము నష్టపరిహారం ఇస్తాం, కేసులను ఎత్తేస్తాం, అదేవిధంగా 3 చట్టాలను వెనుకకు తీసుకుంటున్నాం, విద్యుత్ సవరణ బిల్లును కూడా మేము వెనుకకు తీసుకుంటామని చెప్పారు. కానీ ఇప్పటి వరకు అందులో ఏ ఒక్కదాన్ని కూడా అమలు చేసినటువంటి పాపాన పోలేదు. కాబట్టి సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో మళ్ళీ ఆందోళనకు పిలుపు ఇవ్వటం జరిగింది. ఆ పిలుపులో భాగంగా మా అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం కూడా ఆ కిసాన్ మోర్చాలో ఉంది కాబట్టి దానికి అనుగుణంగానే దేశవ్యాప్త ఉద్యమంలో మా సంఘం కూడా పాల్గొనబోతుంది. అందుకోసం దేశ రైతులు, ప్రజలు ఈ బీజేపీ రైతు వ్యతిరేక, ప్రజా వ్యతిరేక చర్యలకు వ్యతిరేకంగా మద్దతు ఇవ్వాలని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.